Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని కూచిపూడి గ్రామంలో ఆర్య సమాజ మందిరంలో జాతీయ సహకార అభివృద్ధి సంస్థ న్యూఢిల్లీ ఏఎఫ్సిఓఎఫ్ విజయవాడ జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో మత్స్య సహకార సంఘాలను రైతు ఉత్పత్తుల సమైక్యతలు ఏర్పాటు చేసి అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా మత్స్యశాఖ అధికారి పి సురేష్ మాట్లాడారు. సంఘాలలో ఉన్న చెరువుల ఉత్పత్తి పెంచడం, సంఘాలకు ఆదాయం సమకూరేటట్లు చూడాలని తెలియజేశారు. మత్స్య సహకార సంఘాలకు రైతు ఉత్పత్తిదారుల సమైక్యలుగా ఏర్పాటు చేయడంపై నిర్వహించిన అవగాహన సదస్సు ఎంతో ఉపయోగకరంగా ఉందని తెలియజేశారు. సమైక్యలుగా ఏర్పాటు కావటానికి బైలా ప్రకారం పాటించవలసిన నియమ నిబంధనలపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిజాంపట్నం మత్స్యశాఖ సహాయ సంచాలకులు బి సైదా, కూచిపూడి మత్స్యశాఖ అభివృద్ధి అధికారిని జె మహిజ, మత్స్యశాఖ సిబ్బంది, సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులందరికీ కూడా కొంత ఆర్థిక స్థిరత్వాన్ని కలుగజేసే విధంగా ఒక స్కీమ్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చింది. ఆ స్కీమ్ గురించి మనం ఇవాళ మాట్లాడుకోవడానికి ఇక్కడ ఇప్పుడు మనందరూ కూడా ఇప్పుడు ఇక్కడ కూర్చున్న దానికి ఏమేమి చెప్తారా, ఎట్లా చేయాలి అనేది మీకు మనసులో ఉంటుంది. అయితే దానికి ముందు అసలు ఈ యొక్క స్కీమ్ ఏంటి, ఈ స్కీమ్లో సంఘాలను ఏ విధంగా ఎంపిక చేశారు, తర్వాత మన జిల్లాలో డెబ్బై ఎనభై సంఘాలు ఉంటే కేవలం మనం పదమూడు సంఘాలనే గుర్తించాము ఈ స్కీమ్ కింద. సో అందుకని అసలు దాన్ని ఎట్లాగా స్కీమ్ యొక్క విధి విధానాలు ఏంటి, దాంట్లో సంఘం తరపున ఏం చేయాలి, ప్రభుత్వం తరపున మేమేం చేస్తాం, ఇవన్నీ కూడా విషయాలు మీకు తెలియాలి. తెలిస్తేనే మనం తద్వారా దాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. మీరు పండించే రొయ్యలు కానీ లేకపోతే చేపలను కానీ వాటిల్ని సో ఎక్కడ అమ్మితే మీకు ఉన్నదానికంటే ఎక్కువ వస్తుంది, దానికి కావలసినటువంటి వనరులు ఏంటి, ఇవన్నిటిని కూడా ఒక బిజినెస్ ప్లాన్ తయారు చేసి దానికి కొంతమందిని నియమించి వాళ్ళందరితో కూడా మీలో అంటే ప్రతి సంఘానికి కూడా ఒక రికార్డు రాసేవాళ్ళు, అదేవిధంగా దీనికి సంబంధించిన ఏ విధంగా దాన్ని ఎక్కడ అమ్మాలి ఏంటని ప్లాన్లు చేసేవాళ్ళు, వాళ్ళంతా కూడా ఒక రెండు సంవత్సరాల పాటు మీకు సహాయం చేస్తారు. దాని విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు అలవాటు అవుతుంది. రెండు సంవత్సరాల తర్వాత ఏమవుతుంది, మనలో ఉన్న వాళ్ళే మనమే దాన్ని మేనేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వ్యాపారాలు ఎలా చేస్తారు, కోమట్లు కానీ మిగతా వాళ్ళు, రెడ్లు, రాజులు, కమ్మోళ్ళు, వాళ్ళకి ఏదో ఒక వ్యాపారం ఉంటుంది. తండ్రి తాత మొదలు పెడతాడు, ఆ తర్వాత తాత ముసలోడు అయిపోయిన తర్వాత తండ్రికి ఉంటాడు, ఆ తర్వాత మనవడు వస్తాడు. ఆ విధంగా వ్యాపారం అదొక రకమైనటువంటి ఒక వంశపారంపర్యంగా అలవాటు అయిపోతుంది. సో ఇది కూడా మనం ఏంటంటే ఒక చోట మొదలు పెడితే ఒక రెండేళ్ళు అయ్యేటప్పటికి మనం కూడా దాన్ని నడిపించుకునే పరిస్థితి, అంటే బయట వాళ్ళు లేకుండా మనకి మనమే నడిపించుకునే పరిస్థితి అయితే ఉంటుంది. సో ఆ విధంగా ఒక రెండు సంవత్సరాల పాటు మీకు సహాయం చేయడానికి కొన్ని కార్యక్రమాలు, వాళ్ళ కొన్ని సహాయాలు కూడా ఉంటాయి. సో ఆ విధంగా దీంట్లో ఈ కార్యక్రమంలో జరుగుతుంది.
అయితే దాంట్లోకి వెళ్ళే ముందు ఇప్పుడు మన జిల్లాలో ఉన్నటువంటి దగ్గర దగ్గర ఒక వంద సంఘాలు ఉన్నాయి. మనకి ఇన్లాండ్ సొసైటీస్ అంటే గ్రామ పంచాయతీ చెరువులు తీసుకుని కాలువల్లోనూ చెరువుల్లో వేటాడేవాళ్ళు, సముద్రం మెరైన్ సొసైటీస్ సముద్ర మత్స్యకారులు వాళ్ళు ఉంటాయి. అదేవిధంగా మన మహిళలు మహిళా మత్స్య సంఘాలు ఇట్లాంటివి ఉన్నాయి. అయితే దాంట్లో మన జిల్లా నుంచి ఎంపికైనవి కేవలం పదమూడే. ఆ పదమూడులో